మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరులో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ఆత్మకూరు మండలంలోని పంచాయతీల్లో తొంభై శాతం కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచారని, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో వంద శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఆత్మకూరులో ఎప్పుడూ లేని విధంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. యాభై పడకల ఆసుపత్రి నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతో జూరాల వద్ద బ్రిడ్జ బ్రిడ్జి నిర్మాణం, డ్రైనేజీ కాలువలు, మినీ స్టేడియం లాంటి ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. కొత్త రేషన్ కార్డులు, ప్రతి పేదవాడికి ఆరు కిలోల సన్నబియ్యం, ఇందిరమ్మ ఇండ్లు వంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనన్నారు.
ఆయనకి ఎట్లా నచ్చిందో నేను బాధపడతలేను. కానీ లక్షన్నర క్యూసెక్కుల నీళ్లు పోయేటప్పుడు ప్రమాదభరితమైనటువంటి గ్రామాలు అప్రమత్తంగా అండి అని చెప్పినటువంటి అవగాహన లేనటువంటి మాజీ శాసనసభ్యులు, మిగతా వచ్చిన వాళ్ళంతా కూడా పన్నెండు లక్షల క్యూసెక్కుల నీళ్లు పోయినప్పుడే జూరాల ఏం కాలే. ఎందుకంటే జూరాల కట్టింది కాంగ్రెస్, దాని కింద శ్రీశైలం కట్టింది కాంగ్రెస్, దాని కింద సాగర్ కట్టింది కాంగ్రెస్. ఇవి కాళేశ్వరం కాదు కూలిపోవడానికి. కాళేశ్వరం కూలిపోయింది అట్లా అన్ని కూలిపోతాయి అనుకుంటే వాళ్ళ భ్రమ. పుష్కరాలప్పుడు పన్నెండు లక్షల క్యూసెక్ నీళ్ళు పోయినప్పుడే ఏమి ప్రమాదం కానటువంటి ఈ గ్రామాలు అవగాహన లేక ఏదో మాట్లాడదాం, అప్పుడే ఏమో అభూత కల్పన కలిగిస్తామని చెప్పి మాట్లాడే విధానాలు. దాంట్లో మాది నిన్ననే ఎవరు కూడా గవర్నమెంట్కి అయితే కాపాడాలంటే చెప్పాలి, వరబంది ఇక్కడ నేను చేయలే, ఊకే ఏదో వచ్చినాం కాబట్టి మాట్లాడి పోదాం అనుకుంటే.